ఏంటి నాన్న ఇక్కడ కూర్చున్నారు మీరు?
చల్లగాలికి బయట కూర్చున్నా, నువ్వు లోపలికి వెళ్ళమ్మా.
ఇంత ఎండలో చల్లగాలేంటి నాన్న? ఆ సైకో మొహందే మిమ్మల్ని బయట కూర్చోబెట్టుంటది.
అలాంటిది ఏమి లేదమ్మా.
ఏమ్మా ప్రియా, బాగున్నావా? ఏంటి ఇలా వచ్చావు?
మీరు చేసే పనేం బాలేదు వదినా. మా నాన్నగారిని ఎందుకలా బయట కూర్చోపెట్టారు?
నేనెందుకు అలా కూర్చోబెడతానమ్మా మామయ్య గారిని? ఆయనే చల్లగాలి కోసం బయట కూర్చున్నారు. సరేదా, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
వదినా, విజ్జుకి మంచి సంబంధం వచ్చింది. మీ అందరితో మాట్లాడదామని వచ్చాను. అబ్బాయి చాలా మంచివాడు.
మంచి సంబంధమా? ఇంతకుముందు ఎప్పుడైనా పెళ్ళయింది అబ్బాయికి?
పెళ్ళయిందా? పెళ్ళైనోడిని ఎందుకు ఇచ్చి చేశాను నా మేనగోడలికి?
ఎందుకు చేయరు? నాకు చేసింలా మీ అన్ననిచ్చి రెండో పెళ్లి. దానికి కూడా రెండో పెళ్ళోడితోనే పెళ్లి జరగాలి.
వదినా, మీ పద్ధతి ఏం బాలేదు. మా అన్నయ్య వచ్చాక మా అన్నయ్యతోనే తేల్చుకుంటాను.